Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం అయితే మనకు శుభవార్త ప్రకటించారండి. అయితే వాలంటీర్లకు సంబంధించి తొంభై ఐదు వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే మనకేంటంటే వాలంటీర్లకు సంబంధించి కొంతమంది రెండు నెలల వరకు జీతాలు అయితే ఆగిపోయాయి. ఈ జీతాలు కూడా ఈ తేదీన అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మన యొక్క ఏపీలో ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకు ఏమేమి మ్యాటర్ ఇచ్చారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వాలంటీర్లకు శుభవార్త వినిపించిన ఏపీ ప్రభుత్వం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సాంకేతిక కారణాల వల్ల ఏపీలో రెండు నెలల నుండి వాలంటీర్ల వేతనం చెల్లించలేదని, ఆ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఆర్థిక శాఖకు నివేదికలు పంపినట్లు గ్రామ మరియు వార్డు వాలంటీర్లు సచివాలయ శాఖ సంచాలకులు ఎం శివప్రసాద్ వెల్లడించారు. త్వరలో జరగబోతున్నటువంటి రాష్ట్ర క్యాబినెట్లో సమావేశంలో దీన్ని ఆమోదించే అవకాశం అయితే ఉందన్నారు. వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసే యోచన ప్రభుత్వానికి లేదని ఆయన స్పష్టం చేశారు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ప్రభుత్వమే వీరికి శిక్షణ ఇస్తుందని, వేతనాన్ని పెంచే అంశంపై పరిశీలన అయితే జరుగుతుందన్నారు. వాలంటీర్లలో అందరూ విద్యావంతులే కావడంతో వారిని ప్రభుత్వంలో మరింత మంచి స్థానాల్లో తీసుకునే ప్రయత్నాలను ప్రభుత్వం అయితే మొదలుపెట్టింది శివప్రసాద్ గారు తెలిపారు. సో ఇదంతా మనకు శివప్రసాద్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రజలకు మెరుగైన మెరుగైనటువంటి పరిపాలన అందించేందుకు వాలంటీర్ వ్యవస్థ ఏర్పడిందని, వారి యొక్క ఉద్యోగాలకు ఎటువంటి ఢోకా లేదన్నారు. గ్రామ మరియు వార్డు సచివాలయాలు కూడా పనిచేస్తున్నటువంటి సిబ్బందికి పాఠశాలల్లో మరుగుదొడ్లు, ఫోటోలు తీసే బాధ్యతను కూడా అప్పగించడంపై అవసర ఇక్కడ అవసరమైనటువంటి రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పాలనే మంచి లక్ష్యంతో ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యల్లో భాగంగానే వారికి ఈ బాధ్యత అప్పగించినట్లు తెలిపారు. వారానికి రెండు రోజులు గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో సిబ్బంది మరుగుదొడ్ల ఫోటోలను ప్రత్యేకంగా యాప్లో అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందన్నారు. ప్రభుత్వం అప్పజెప్పినటువంటి పనిని శ్రద్ధగా చేయడమే అందరి లక్ష్యమని, అపోహలు ఉండరాదన్నారు. ప్రభుత్వము ఉద్యోగులకు సంబంధించిన బదిలీల్లో సచివాలయాలను కూడా అయితే ప్రభుత్వం అయితే చేర్చిందన్నారు. అలాగే వార్డు గ్రామ సచివాలయాల్లో విధులను నిర్వహించనున్న వార్డు విద్యా కార్యదర్శి, సంక్షేమ విద్యా సహాయకురాలు కూడా అయితే పాఠశాలలో డైనింగ్ హాల్ ఎలా ఉంది, పరిశుభ్రత ఎలా ఉంది అని చెప్పేసి కూడా అయితే పర్యవేక్షించాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించినటువంటి ఉద్యోగాలు అనేవి కంపల్సరీగా ప్రభుత్వం పెడుతుంది. సో వాలంటీర్లను మేము తొలగించము, వారికి సంబంధించినటువంటి ఉద్యోగాలను ప్రభుత్వం అయితే కొత్త వారిని కూడా అయితే నియమిస్తారు. అలాగే పాత వారు ఎవరైతే విధుల్లో నుంచి తొలగించారో ఆ వారిని కూడా తీసుకుంటారని చెప్పేసి చెబుతున్నారు. అలాగే వాలంటీర్లకు సంబంధించినటువంటి ఏదైతే జీతాలు నిలబడి ఉన్నాయో ఆ జీతాలను ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నారండి. సో క్యాబినెట్లో ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అలాగే వాలంటీర్లకు సంబంధించి తప్పనిసరిగా ఈ నాలుగు మీకు అర్హతలు అయితే ఉండాలి. తప్పనిసరిగా డిగ్రీ చేసిన వారికి మాత్రమే ఈ వాలంటీర్ పోస్టులు అయితే నియమించుకుంటారు. అలాగే మీ సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. సో మనకేంటంటే గతంలో టెన్త్ క్లాస్ చదివినా లేదా లేకపోయినా వాలంటీర్ ఉద్యోగాలు అయితే ఇచ్చారు. బట్ ఏంటంటే ఇప్పుడు తప్పనిసరిగా డిగ్రీ అనేది క్వాలిఫికేషన్గా అయితే తీసుకుంటున్నారండి. ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.